ప్రతిక్షణం ప్రజల కోసం n21news.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది. ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి టీడీపీ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు.
ఆంధ్రప్రదేశ్ యూనియన్ ఆఫ్ వర్కింగ్ జర్నలిస్ట్ గాజువాక మహాసభ బుధవారం ఘనంగా జరిగింది. ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా కమిటీ పర్యవేక్షణలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షులు, గాజువాక నియోజకవర్గ శాసనసభ్యులు పల్లా శ్రీనివాస్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఏపీయూడబ్ల్యూజే విశాఖ జిల్లా అధ్యక్షులు కాకి రాము అధ్యక్షతన జరిగిన కార్యక్రమాన్ని జ్యోతి ప్రజ్వలన చేసి ప్రారంభించిన అనంతరం పల్లా శ్రీనివాసరావు మాట్లాడుతూ, నిరంతరం శ్రమిస్తున్న జర్నలిస్టులు కుటుంబ పరంగా అనేక ఇబ్బందులు ఉన్నప్పటికీ సామాజిక స్పృహతో శ్రమిస్తుంటారని అన్నారు. జర్నలిస్టులు సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఉందని, అయితే అందరినీ సంఘటితపరచడం కష్టతరమే అయినా కష్టాన్ని ఇష్టంగా భావిస్తూ అందరినీ ఒకే తాటిపైకి తీసుకుని రావటం అభినందనీయమని అన్నారు. పౌర సమాజాన్ని మేల్కొల్పటమే పాత్రికేయుల బాధ్యత అని, అటువంటి జర్నలిస్టులకు ఇళ్ల స్థలాలు సహా సంక్షేమంపై ఇప్పటికే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకుని వెళ్లినట్లు తెలియజేస్తూ, పార్టీ ఎన్నికల మేనిఫెస్టోలోనూ జర్నలిస్టుల ఇళ్ల స్థలాల అంశాన్ని పెట్టినట్లు గుర్తు చేశారు.
ఇది ఎందుకంటే ఒక మంచి ఆలోచన ఉన్నటువంటి వారికి ఇవ్వాలి. లేకపోతే ఏమవుతుందంటే కబ్జాలు గురైపోతున్నాయి, సొంత ప్రయోజనాలకు గురైపోతున్నాయి. కనుక ఖచ్చితంగా నేను మీకు ఒక బిల్డింగ్ ఏర్పాటు చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అలాగే నేను ఈ దాడులు ఎవరైనా సరే జర్నలిస్టుల పైన దాడులు చేసినా సరే ఖచ్చితంగా వారిపైన కఠినమైన చర్యలు కూడా తీసుకుంటామని చెప్పి ఈ సమావేశంలో రాతల ద్వారా మీకు బాధ, సపోజ్ ఎవరైనా బాధపడ్డారు మీ రాతల ద్వారా బాధపడితే వచ్చి చెప్పాలి ఇలా ఉందని చెప్పేసి. దానికి మళ్ళీ మనం రీజాయింటర్ ఇవ్వడానికి కూడా మనం వెనక రావద్దు. రీజాయింటర్ ఇవ్వడానికి నష్టం ఏముంది? ఇప్పుడు మా లోకేష్ బాబు వస్తున్నారు, రేపు ఆయన కోర్టుకు వెళ్తున్నారు. ఆయన మీద చిన్నబాబు చిరుతిండ్లకి 25 లక్షల రూపాయలు అని చెప్పేసి ఒక పేపర్లో రాశారు. అలాగే ఇంకో పేపర్లో కూడా రాశారు. అది ఎక్కడ తిన్నామని అడిగితే ఆ ఒక పేపర్లో అయితే రీజాయింటర్ ఇచ్చారు, తప్పైపోయింది, ఇది అలాగే లేదు పొరపాటు వచ్చింది. ఇంకో పేపర్ రీజాయింటర్ ఇవ్వలేదు. ఎవరు బిల్లు పెట్టారు అది చూస్తే దీనికి సంబంధం లేదు. సో దాని మీద పరువు నష్టం దావా వేస్తారు, ఆయన కోర్టుకు వస్తారు. ఇలా వాడికి వెళ్ళక్కర్లేదు. ఎందుకంటే ఎవరు కూడా పర్సనల్ గా తీసుకోవాల్సింది కాదు. సమాజం కోసం మనం పాటుపడుతున్నాం, సమాజాన్ని ఉద్ధరిద్దాం అనుకుంటున్నాం. ఒక్కోసారి ఏదైనా పొరపాటు పొరపొచ్చిలో ఉన్నా సరే దాన్ని మనం తప్పు అయిందని చెప్పడం తప్పు లేదని నా ఉద్దేశం. అదే ఆ టైం అంటే హెల్తీ సొసైటీ వస్తుంది, సమాజం బాగా బాగా అభివృద్ధి చెందడానికి ఆస్కారం, అంటే అభివృద్ధి చెందినటువంటి సూచిక, అభివృద్ధి సూచికగా ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. చాలా మంది పర్సనల్గా తీసుకుంటున్నారు. పర్సనల్గా తీసుకోవడానికి ఏం లేదు. విధానపరమైనటువంటి ఆలోచనపరమైనటువంటి డిఫరెన్సెస్ ఉండొచ్చు.